కైలాసనాథ కుమారుణ్ణి వీరభద్రుణ్ణి.
ఓ, వీరభద్రుని విఖ్యాతంగా చెబుతారు, నీవేనా?
అవును, దక్ష యజ్ఞం ధ్వంసం చేసిన ఆ శివసేన నాయకుడు నేనే.
తెలుసులే ఆ పురాణమంతా. కతుభంగాలు పాపకృత్యాలంటే అవి మీరు చేస్తే పుణ్యకృత్యాలుగా మారిపోతాయా?
ఆ కార్యకారణాలు నీకేం తెలుసు? ఆ యాగంలో అనాదరింపబడి సతీదేవి స్వాహ అయితే మా స్వామి సహించి ఊరుకుంటాడా?
అది కుటుంబ కలహం, అందులో జోక్యం చేసుకున్న శివాల దొక్కడం దేనికి?
యజ్ఞం పేరిట మహాదేవుని ఆధిక్యతను దక్షుడు అవమానిస్తే మేము చూస్తూ ఊరుకుంటామా?
ఏమిటి ఆ మహాదేవిని ఆధిక్యత? సకలముఖాది దేవతలు సంఘరకే విజయించి అస్మదీయ అస్మదీయ వాహితంబున పడుటయా నీ శంకరుడంత నీ వెళ్తా.
మహిషాసుర, వాక్కు నిగ్రహించుకుని మాట్లాడు. నీ వంటి అదముడు అంటేనేమి, అడగపోతేమి? ఇంకా నీవెంత, నీ పరాక్రమం ఎంత?
ఏ యుద్ధం చేస్తారా? చెయ్యమను. మరి అంతటి సర్వాధికారి భస్మాసుని భస్మం చేయలేకపోయాడేమిటి? ఆ విష్ణుమూర్తి బోటముతో కానీ ఆ నాటకం పూర్తి కాదు.
ఓహో ఓహో, అది అర్థమయ్యేనా? ఎంత ఎంత ఉంకరిస్తున్నావు మహిషాసుర? నీ రాజ్యాన్ని వేలుకోక మా కైలాసంపై కాలు దువ్వడం దేనికి?
వసుదైక సామ్రాజ్య స్థాపనకే మా ఈ జైత్రయాత్ర. అందులో కైలాసం ఏంటి, అన్ని లోకాలు ఉన్నవి.
మహిషాసుర, సహజీవనం పాటించి శాంతిగా ఉండమని చెప్పిన మా సర్వేశ్వరుని శాంతి సందేశం వినుము.
ఈ రాయబారాల సహకారం నాకు తెలుసు. అందుకే నేను వారికి కూడా మృత్యువుని జయించాను. నీ శంకరే కాదు, ఆ పారతుగా రమ్మని చెప్పు.
ఓరే ధర్మరాజా, నీకు కంటి కావరం ఎక్కిందిరా.
ఏయ్!